తెలుగు రాష్ట్రాలకు కేజీ సేల్ ని పరిచయం చేసిన మన ఆర్ఎస్ బ్రదర్స్ ఇప్పుడు మళ్లీ నూతన కలెక్షన్స్ తో సూపర్ ఆషాఢం కేజీ సేల్ మన ముందుకు తీసుకొచ్చింది. ఆషాఢం వచ్చింది, ఆనందం తెచ్చింది. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు సెవెంటీ పర్సెంట్ తగ్గింపు. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మూడు పటియాలా సూట్ సెట్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ మరియు గర్ల్స్ స్కర్ట్స్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. సూటింగ్స్, షర్టింగ్స్ పై యాభై శాతం తగ్గింపు. బ్రాండెడ్ మెన్స్ వేర్ పై up to fifty percent off. ఇంకా మరెన్నో అద్భుతమైన ఆఫర్లు మీకోసం. R S Brothers family shopping mall, Radhakrishna theatre ఎదురుగా, జిన్నా టవర్ సెంటర్, గుంటూరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీకాళహస్తి పట్టణంలో ఏడేవితో తుడా చైర్మన్ కార్యక్రమంలో భాగంగా డాలర్స్ దివాకర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సంయుక్తంగా నియోజకవర్గ పరిధిలో పలు ప్రాంతాలు సందర్శించారు. ముందుగా ఏపీ సిక్స్ సర్కిల్ నుండి బైక్ ర్యాలీతో శ్రీకాళహస్తి పట్టణంలో పలు చోట్ల పర్యటించారు. ఈ సందర్భంగా డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ స్వర్ణముఖి కరకట్టపై తుడా నిధులతో నిర్మించిన తలపెట్టిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి వచ్చే భక్తులకు రోడ్డు పార్కింగ్ తదితరాలకు స్థానిక ఎమ్మెల్యేతో కలిసి శుక్రవారం పర్యటించారు. కరకట్టపై నిర్మిస్తున్న రోడ్డు, వాకింగ్ ట్రాక్ పనులు తొందరలో పూర్తి చేస్తామన్నారు. శ్రీకాళహస్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని కార్పొరేట్ స్థాయిలో తీసుకెళ్తామని చెప్పారు. అనంతరం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి సన్మానించారు.
గార్డెన్ కాకుండా ఏదైనా మనం ఒక చిన్న పాకెట్ గార్డెన్ బండ కడతాం కూర్చోదాన్ని. ఏడన్నా చిన్న ఏరియా గార్డెన్ లాగా చేస్తాం. ఆ కింద అన్న దివా అన్నట్టు చుట్టుపక్కల అది డయాలసిస్ వార్డు, డయాలసిస్ వార్డు చుట్టుపక్కల మెయింటైన్ చేయాలని చెట్లు పెట్టి
తమ్ముడు వెనక్కి వచ్చి అందరూ వెనక్కి రండి. పెట్టినావా? పెట్టాడు పెట్టాడు బ్రహ్మాండంగా పెట్టాడు. సీనియర్ ని నువ్వు నామకు సార్ నువ్వు జరపండి ఎట్లా?
ఓకేనా?
తొందరదండి.
గురుగారు ఒక్కరోజు చేయి పైకి ఎత్తు. ఏం కనబడటం లేదు, అంత గుడ్డిగొట్టంగా ఉంది.
రండి.
కొంచెం వెనక్కి రా.
మున్సిపల్ కమిషన్ కొంచెం
ఆ ఫోటోనా? ఇది ఎక్కడ పైకి ఎత్తు. నాకు కొంచెం వెయిట్ వెయిట్ వెయిట్.
అన్నా ఇట్లా చూడండి.
నా వెయిట్, ఆ ఫోటోనా? ఓకేనా?
నా కెమెరానే కాలింది. అయిపోయిందంటారా? నా మైక్ ఎక్కడ? కెమెరా అన్నా ఇయ్యాలా? సరేనా, ఇంకేనా పాయింట్స్ పెట్టేస్తావా?
ఒక ఒక మంచి పని చేసినప్పుడు చెడిపోయారని సహజం. మనకు ఎండుగా పెరుగుతాయి, కటింగ్ చేసుకోవాలా, కటింగ్ చేయకపోతే అంటే మన ఇంటికి పోతాయి, మనం కటింగ్ చేయకుండా ఉంటాం కదా, చేసుకుంటాం. సో డెవలప్మెంట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని ఒక టెన్ పర్సెంట్ అనేది నెగిటివిటీ వస్తుంది. ఆ నెగిటివిటీ భయపడేసి మనం తొంభై పర్సెంట్ జనాలు మనం ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. ఇంకోటి, మీకు గతంలో చూసినట్టయితే ఈ నెల తొమ్మిదో తేదీ రాష్ట్రంలో ఎవరు చేసుకునే విధంగా ఒక సంచేషన్ నిర్ణయం తీసుకున్నాము. పంచాయతీ సెక్రటరీ మొత్తం పిలిపించేసి మొత్తం అనాథరైజ్ లేఅవుట్స్, అనాథరైజ్ కన్స్ట్రక్షన్ అన్ని కూడా ఆపే విధంగా కూడా చర్య తీసుకున్నాము. దానిపై కూడా ఈ రోజు మధ్యాహ్నం ఒక నాలుగైదు లేఅవుట్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అవి కూడా ఆపుతున్నాము. అప్పుడే చూసాం, ఇంతకు వచ్చినప్పుడు కూడా అనాథరైజ్ కన్స్ట్రక్షన్ అన్ని కూడా వాళ్ళు క్లియర్ గా చెప్పడం జరిగింది. మీరు తీసేస్తేనే కాళహస్తి బాగుపడుతుంది, కాళహస్తి డెవలప్ అవుతుంది చెప్పినాం. దానికి వాళ్ళు సహకరించారు, వాళ్ళందరినీ పిలిచి మాట్లాడాము, వాళ్ళు సహకరించారు.
వాళ్ళతో కూడా మాట్లాడారు, వాళ్ళతో పర్సనల్ మాట్లాడారు.
సో కాబట్టి మనం వెళ్ళేటప్పుడు ఒక చిన్న చిన్న వస్తూ ఉంటాయి, అవన్నీ పట్టించుకునే పోతే మనం మెజారిటీ ఆఫ్ పీపుల్ కి మోసం అవుతాం. కాబట్టి అటువంటికంతా ఆలోచించుకోలేదు. పది మందికి ఏదో ఉపయోగపడుతుంది అనుకుంటే దానికోసం ఆలోచించి ముందుకు వ్యక్తిని కాబట్టి ఎటువంటి దాన్ని కూడా నేను భయపడే ప్రసక్తి. దేవుడిని దండం పెట్టుకుంటూ ఒక ప్రార్థన చేసేదాన్ని కావచ్చు, ఒక పది నిమిషాల కుటుంబంతో ప్రశాంతంగా ఉండేదాన్ని కూడా అదొక మంచి పార్క్. ఆల్రెడీ గతంలోనే ఆ పార్క్ ని తన తనయుడు ఈరోజు సుధీర్గా చేయడం కూడా నన్ను గర్వించిన విషయం అది. అందులో అవకాశం కూడా చేయడం నాకు రావడం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో కాబట్టి రాబోయే రోజుల్లో మీకు డెవలప్మెంట్ కి మరింత ముందు ఉంటా అని చెప్పి మీకు అందరికీ ఇప్పుడు అందుబాటులో ఉంటా అని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మా అన్నగారు సుధీర్ అన్న గారు ఉంటారు, సూర్యుని తమ్ముడు గారు దివాకర్ మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటారని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం.
భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా నూతన కమిటీలో శ్రీకాళహస్తి నియోజకవర్గానికి చెందిన ఏడు మంది సభ్యులకు అవకాశం కల్పించడం అదృష్టంగా భావిస్తున్నామని శ్రీకాళహస్తి బీజేపీ నాయకుడు కోలా ఆనంద్ తెలిపారు. అనంతరం వారికి కోలా ఆనంద్ శాలువాతో సత్కరించి బీజేపీ పార్టీని బలోపేతం చేయాలని సూచించారు.
మెంబర్ గా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనకి అందరి తరఫున అందరి తరఫున కూటమిలో బీజేపీ తరఫున ఒకటి ఒకటి.
మన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు.
అన్నిటి గోపాల్ జిల్లాలో ఒకే ఒక అధికారం జిల్లా అధికారం వచ్చింది. గోపాల్ గారికి వారికి కొన్ని కారణాల వల్ల అవకాశం ఒకే ఒక పోస్ట్ వచ్చింది, ఆనందం ఉంది.
అందరూ గ్రూప్ ఫోటో తీసుకుంటాం. సభ్యులు మాత్రమే ఉండండి సార్, ఇంకా రావాలా సార్? Right sir.
Bharat మాతాకే భారత్ మాతాకే భారత్ మాతాకే జిందాబాద్ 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 జిందాబాద్. మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, రాష్ట్ర కార్యదర్శి పవన్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షుడు తమన్ గారి నాయకత్వం. జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి కోలాంగి గారి నాయకత్వం. BJP, BJP, BJP.
అదేవిధంగా ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీకి అంటే జిల్లా కార్యవర్గానికి సంబంధించి పెద్దపీట వేయడం జరిగింది కాళహస్తి నియోజకవర్గం నుంచి. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షులు సామంత్ శ్రీనివాస్ గారికి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క జిల్లాల ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి, అదే రకంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, పార్టీ పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీకాళహస్తి మన తిరుపతి జిల్లా నుంచి ఎక్కువగా అంటే పనిచేసేటటువంటి నాయకులను గుర్తించి, అంటే మిగతా పనిచేయరని కాదు, అంటే వీళ్ళు పార్టీ పట్ల నిబద్ధతతో ఉదయం నుంచి పార్టీకి సేవ చేస్తూ అన్ని మండలాల నుంచి కూడా అటు ప్రధాన కార్యదర్శిగా, అటు జిల్లా ఉపాధ్యక్షులుగా, జిల్లా కార్యదర్శిగా, జిల్లా కార్యవర్గ సభ్యులుగా, అదే రకంగా మన కాళహస్తి పట్టణానికి సంబంధించి కొండేటి గోపాల్ ఈయన జిల్లా అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్గా ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే రేపంతా కూడా మీడియా మిత్రులతో ఏ కార్యక్రమం ఉన్నా కూడా దగ్గరుండి, ఇక్కడే కాదు కాళహస్తి నియోజకవర్గం నీ బాధ్యత జిల్లా మొత్తం అంతా కూడా ఉంది. జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పర్యటన చేసి పార్టీ యొక్క స్థితిగతి బట్టి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి కావచ్చు, నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి, మన జిల్లాలకి, మన నియోజకవర్గాలకి ఏ రకంగా ఫలాలు అందుతున్నాయి మన కేంద్రం నుంచి అన్నటువంటిది కూడా మీరు పత్రికల ద్వారా, మీడియా ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని మనకున్నటువంటి ఇప్పుడు బాధ్యత తీసుకున్న వాళ్ళే కాదు, బాధ్యత లేనటువంటి వారందరికీ కూడా రానున్న రోజులు ఇంకా కూడా అన్ని మండలాల్లో కూడా ఇంకా వివిధ మోర్చాలకు సంబంధించి అన్ని కమిటీలు రాబోతున్నాయి. వాటిలో కూడా మనకి కాళహస్తి నియోజకవర్గం నుంచి మంచి సముచిత స్థానం లభిస్తుంది. ఖచ్చితంగా పార్టీ పట్ల భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా మోసిన ప్రతి కార్యకర్తకి ఈ పన్నెండు సంవత్సరాలుగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మీరందరూ చేస్తున్నటువంటి పార్టీ పట్ల అభివృద్ధిని కావచ్చు, మీరు పడుతున్న కష్టం కావచ్చు, ఖచ్చితంగా పార్టీ గుర్తించింది భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా మీకు అందరూ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదే రకంగా గరికపాటి రమేష్ గారు మన గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ నుంచి భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఆయన్ని సలహాదారుడుగా నియమించిన దానికి ఆయనకు కూడా నేను ప్రత్యేకమైనటువంటి, అంటే ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తులు, ఏదో ఒక స్వచ్ఛంద కార్యక్రమం పెట్టుకుని ప్రజలకు అందరూ కూడా వారి సేవ చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి మన పాలస పట్టణంలో ప్రముఖులు, ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఇంతకుముందు పార్టీ పట్టణ అధ్యక్షుడిగా పనిచేశారు. అదే రకంగా వారికి, మా పార్టీకి, మా యొక్క రమేష్ గారికి అవకాశం కల్పించినటువంటి మన శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి కూడా నేను ఈ యొక్క పత్రికా మీడియా ద్వారా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా మీరు కూడా రమేష్ గారు, మీరందరూ కూడా మీ కమిటీ కోఆర్డినేషన్ అయ్యి మన హాస్పిటల్ని మంచి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకొని పోవాలా. మన ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ గారి యొక్క నేతృత్వం ఇంకా కూడా కాళహస్తి పట్టణానికి, నియోజకవర్గానికి ఏ రకమైన అభివృద్ధి చెందాలో మనకి సత్యకుమార్ గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది, మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా త్వరలో ఆయన పర్యటన కూడా ఉంటుంది. మీరు ఈ లోపల హాస్పిటల్ శుభ్రతతో వచ్చేటటువంటి పేషెంట్లకి గౌరవంగా వాళ్ళని పలకరించి వాళ్ళకి మంచి రకమైన ట్రీట్మెంట్ ఇచ్చి వారందరూ కూడా ఇక్కడ నుంచి సంతోషంగా వెళ్ళేటటువంటి పని మీరు బుధస్కంధాలను తీసుకోవాలా. ప్రతిరోజు కూడా వెళ్ళి పర్యవేక్షణ చేస్తే అంటే ఆడికి వచ్చే పేద ప్రజలు వారందరికీ కూడా ఏ ఒక్క చిన్న అసౌకర్యం లేకుండా వారికి మంచి సౌకర్యంతో వారికి వస్తున్నటువంటి వాళ్ళ ట్రీట్మెంట్తో వాళ్ళకి ఆరోగ్యరీత్యా వస్తున్న వారందరూ వైద్య సేవలు అందించి ఖచ్చితంగా దగ్గరుండి మీరు చూసుకుంటారని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క జిల్లాలో ఏర్పడినటువంటి నూతన కమిటీలో కాళహస్తి నుంచి ఎన్నికైన మీ అందరం కూడా అటు బీడీ బాలాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా కార్యదర్శి మునీశ్వరి గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు యతీంద్ర గారు, కార్యవర్గ సభ్యులు ఎల్ గోపాల్ గారు, అదే రకంగా ఇంకో కార్యవర్గ సభ్యులు రమణారెడ్డి గారు, మా మిత్రులు మేలగారు సుబ్రహ్మణ్య రెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షుడు ఆయన వస్తున్నారు, బయట వెళ్ళారు, ఆయన కూడా అంత వేలో ఉన్నారు. ఆయన మండల అధ్యక్షులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.